HBN టీవీకి స్వాగతం. ఏటూరునాగారం: గంజాయి, డ్రగ్స్ నిర్మూలన కోసం ప్రతి ఒక్కరూ భాగస్వాములై భావితరాలకు మంచి భవిష్యత్తు అందించాలనే ఉద్దేశంతో మత్తు పదార్థాలకి, మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, భవిష్యత్తు రోజుల్లో మాదక ద్రవ్యాల నిర్మూలన నేటి తరం విద్యార్థులు, యువత చేతిలోనే ఉంటుందని ఏటూరునాగారం ఏఎస్పీ శివం ఉపాధ్యాయ అన్నారు. మత్తు పదార్థాల నిర్మూలన వారోత్సవాలలో భాగంగా మంగళవారం ఏటూరునాగారం ఏఎస్పీ శివం ఉపాధ్యాయ విలేకరుల సమావేశం నిర్వహించారు.
విద్యార్థుల దృష్టి తమ భవిష్యత్తు జీవిత లక్ష్యంపై మాత్రమే ఉండాలని, నిషేధిత గంజాయి, డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాల వాడకం వల్ల విద్యార్థులు, యువతులు ఆకర్షితులు కావద్దని ఏఎస్పీ శివం ఉపాధ్యాయ సూచించారు. గంజాయి, డ్రగ్స్ అలవాటు వలన శారీరక, మానసిక ఆరోగ్యాన్ని పాడు చేస్తుందని, కావున చెడు అలవాట్లకు దూరం ఉండాలని సూచించారు. మాదక ద్రవ్యాల నిర్మూలన, గంజాయి రహిత ప్రాంతమే లక్ష్యంగా ఏటూరునాగారం సబ్ డివిజన్ పోలీస్ శాఖ కృషి చేస్తుందని, అందులో భాగంగా విద్యా సంస్థలు, గ్రామాల్లో అవగాహన కార్యక్రమాలు నిరంతరం నిర్వహించడం జరుగుతుందన్నారు. మత్తుకు బానిస అవడానికి అనేక కారణాలు ఉంటాయి. పరిసరాల ప్రభావం, చెడు స్నేహితులు, సన్నిహితుల వలన చెడు మార్గాల వైపు వెళ్ళవద్దని, గంజాయి, డ్రగ్స్ జీవితాన్ని నాశనం చేయడంతో పాటు భవిష్యత్తు లేకుండా చేస్తుందనే విషయాన్ని విద్యార్థులు, యువత గ్రహించి అలాంటి చెడు అలవాట్లకు ఆకర్షితులవ్వొద్దని విజ్ఞప్తి చేశారు. మత్తు పదార్థాలను అరికట్టేందుకు యువత, విద్యార్థులు అంతా యాంటీ డ్రగ్స్ కమిటీలలో సభ్యులుగా చేరి యాంటీ డ్రగ్స్ సోలర్ సోల్జర్గా సహకరించాలని తెలిపారు. డ్రగ్స్ నివారణలో తమ వంతు పాత్ర పోషించాలని సూచించారు. యువత యొక్క ప్రవర్తనను ఎప్పటికప్పుడు తల్లిదండ్రులు గమనిస్తూ వారు ఎలాంటి చెడు అలవాట్లకు బానిసలు కాకుండా గమనిస్తూ ఉండాలని సూచించారు. మీ మీ ప్రాంతాల్లో ఎక్కడైనా గంజాయి, ఇతర మత్తు పదార్థాలు విక్రయిస్తున్నట్లు, తాగుతున్నట్లు తెలిస్తే వెంటనే సంబంధిత సమాచారాన్ని స్థానిక పోలీసులకు ఇవ్వాలని కోరారు. యువతను లక్ష్యంగా చేసుకుని గంజాయి, డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలను అమ్ముతున్న వారిపై కేసులు నమోదు చేశామన్నారు. ఎవరైనా మత్తు పదార్థాలు అమ్మినా, సరఫరా చేసినా, సేవించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అనంతరం ఏటూరునాగారం సీఐ అనుమల శ్రీనివాస్, ఎస్ఐ రాజ్ కుమార్తో కలిసి మాదక ద్రవ్యాల గంజాయి వాడకంపై పోస్టర్లను ఆవిష్కరించారు.
Students, college students, school going children. So అది కంట్రోల్ చేయడానికి చేయడానికి మన పోలీస్ చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు చ- ఒక డ్రగ్స్ ఎన్డిపిఎస్ యాక్ట్ ఉంది, ఒక నేషన్ వైడ్ చట్టం ఉంది. అది at least it has ten to twenty years punishment. ఒకవేళ ఎవరు ఎవరైనా డ్రగ్స్ ఉపయోగిస్తే లేదా ఎక్కడైనా అమ్మితే, ఆ, కొనితే చాలా ఆ, కష్టం పనిష్మెంట్, హార్ష్ పనిష్మెంట్ ఉంటుంది. సో అది ఫోకస్ చేస్తున్నాము. సో డ్రగ్స్ ఫస్ట్ నేను డ్రగ్స్ ఎందుకు చాలా హార్మ్ఫుల్ ఉంది అని ఆ, ఒక మాట చెప్తాను. డ్రగ్స్ మీ అందరికీ తెలుసా, ఈ అవర్ బ్రెయిన్ ఉంది, అవర్ సెంట్రల్ నర్వస్ సిస్టమ్, దాని ఆ, దాంట్లో ఎఫెక్ట్ చేస్తారు. ఈ ఒక డ్రగ్స్ ఒక వ్యక్తి ఉపయోగిస్తే it releases ఒక గుడ్ హార్మోన్ డోపమీన్. అది రిలీజ్ చేస్తే ఆ, చాలా చాలా ఉపయోగ ఆ, చేయడానికి It feels that we have to use it again and again. So అట్లానే చాలా వ్యక్తి ఒక అలవాటులాగా అయిపోతుంది. సో అలవాటు అయితే వాళ్ళు మన తన బాడీ నుంచి బాడీపై అండ్ మైండ్పై ఒక కంట్రోల్, నియంత్రణ వెళ్ళిపోతుంది. సో అది అయితే చాలా సీరియస్ పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ మీ if you lose control over mind, అప్పుడు మీరు ఏ ఏం చేస్తారో మీకు you do not know, మీకు తెలియదు. సో అట్లానే చాలామంది hard earned money, మీ పేరెంట్స్ తండ్రి తల్లి తండ్రికి హార్డ్ ఎర్న్డ్ మనీ యూస్ చేస్తే it wastes lot of money. తర్వాత ఆరోగ్యం, శారీరక మానసిక ఆరోగ్యం కూడా నష్టం అయిపోతుంది, మొత్తం జీవనం నాశనం అయిపోతుంది ఇది యూస్ చేస్తే. And education, it goes for a toss. తర్వాత కుటుంబ సభ్యులతో ఒక మంచి రిలేషన్స్ కూడా ఉంటాయి, అది కూడా నాశనం అయిపోతుంది. And it affects the whole society in general. ఒక ఉదాహరణగా చెప్తే పంజాబ్లో మీ అందరికీ తెలుసా, ఒక very bad situation. Almost all the families, చాలామంది హాస్పిటల్లో అడ్మిట్ అవుతారు, హాస్పిటల్ లేదా డీ అడిక్షన్ సెంటర్స్లో. And these are young people you who can do jobs, who can earn money for the family. వాళ్ళు హాస్పిటల్లో అయితే పేరెంట్స్కి ఎవరు చూస్తారు, పిల్లలకి ఎవరు చూస్తారు, ఎవరు లేదు కదా. సో అయితే ఈ చాలా సీరియస్ సిచ్యువేషన్ మీరు పంజాబ్లో చూసుకోవచ్చు. అట్లానే తెలంగాణలో కూడా ఆ సిచ్యువేషన్ రాకూడదు అని ఈ ప్రభుత్వం ప్రభుత్వం ఉద్దేశం ఉంది. దానివల్ల చాలా సీరియస్ స్టెప్స్ మన పోలీస్ వాళ్ళు కూడా తీసుకుంటున్నాము. అందుకే ఈ డ్రగ్ ఇంటర్నేషనల్ డ్రగ్ వీక్ చాలా ముఖ్యం, ఇంపార్టెంట్. నెక్స్ట్ నేను ఏం చెప్తున్నాను అంటే, ఒక మన డ్రగ్స్ ఇది పశ్చిమ సభ్యత, పశ్చిమ సంస్కృతి నుంచి ఇది వస్తుంది. మన భారతదేశంలో, భారత సంస్కృతిలో ఇది లేదు కదా. ఇది it is a part of western life. And మన ఫోర్ ఫైవ్ థౌజండ్ నుంచి మన సివిలైజేషన్ ఉంది. నా ఏం what has been our most important part అంటే మన మైండ్, మన బాడీలో ఒక కంట్రోల్ ఉండాలి, ఒక నియంత్రణ ఉండాలి. దానివల్ల yoga and all these things we are doing. So ఈ డ్రగ్స్ మొత్తం అపోజిట్గా ఎఫెక్ట్ చేస్తుంది, loses the control over these things. So అందుకే ఈ చిన్న సందేశం మీ మాధ్యమంతో అందరికీ ఇస్తు ఇస్తున్నాను. అండ్ మీరు అందరూ విలేజెస్లో తర్వాత స్టూడెంట్స్లో ఇది సర్క్యులేట్ చేస్తారు అని నేను కోరుకుంటున్నాను. అండ్ కొంచెం పాజిటివ్ ప్రభావం అవుతుంది ఇన్ ఫ్యూచర్లో, అది నా నేను ఆశిస్తున్నాను. సో ఇంకొకటి, ఇప్పుడు చాలా యాక్టివిటీస్ జరుగుతున్నాయి. నెక్స్ట్ టూ త్రీ డేస్లో కూడా సేమ్ అట్లానే జరుగుతుంది. So and all students in Eturunagaram sub division kindly participate in these activities. Uh, police and uh, education officers all are uh, uh, doing lot of hard work in essay making, essay writing, poster making, all such activities are being done. And videos, movies కూడా చాలా మన చూపిస్తున్నాము. So please follow them and say no to drugs and be a part, be an anti drug soldier అని నేను కోరుకుంటున్నాను. Thank you.